హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు crispy vegetable స్నాక్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కూరగాయలతో ఇలా గనక స్నాక్స్ చేసామంటే క్రిస్పీగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ crispy vegetable స్నాక్స్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 3/4 కప్పు కార్న్ఫ్లోర్, 3 స్పూన్ల మైదా, ఇందులోకి పావు స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోకి ఒకటేసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా జారుడుగా కలుపుకోవాలి. పిండి పలచనైందనుకోండి వెజిటేబుల్స్ కోటింగ్ అనేది సరిగా పట్టదండి. పిండి అనేది ఇలా జారుడుగా ఉందనుకోండి కోటింగ్ అనేది మనకి చక్కగా వస్తుంది. చూడండి, పిండి చిక్కదనం అనేది ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పలచనైందనుకోండి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ లేదా మైదా కానీ వేసి కలుపుకుంటే సరిపోతుంది. కలిపిన పిండిలోకి కూరగాయ ముక్కల్ని తీసుకోవాలి. క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, మష్రూమ్, క్యాలీఫ్లవర్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కల్ని వేసి పిండి అంతా కూరగాయ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. కూరగాయలను కట్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకే సైజులో ఉండేటట్లుగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్నామంటే ఫ్రై చేసుకునేటప్పుడు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ముక్కలకి పిండి బాగా పట్టేటట్లు ఇలా కలుపుకోవాలి. ఒకవేళ పిండి పట్టలేదనుకోండి పలచనైందని గుర్తుంచుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొంచెంగా కలిపి ఉంచుకున్న పిండి మిశ్రమాన్ని తీసుకొని ఒక్కొక్కటిగా కూరగాయ ముక్కల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి వేసిన వెంటనే కదపకుండా 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇవి కలర్ ఏమీ రావు, ఇలానే ఉంటాయి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసుకుందాం. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. వీటిని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లిని వేసి కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలను వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి.
ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ని వేసి ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 2 స్పూన్ల వెనిగర్, 2 స్పూన్ల సోయా సాస్, 4 స్పూన్ల వరకు టమాటో సాస్, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ క్యాప్సికమ్ ముక్కల్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ ముక్కల్ని తీసుకోవాలి. ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కూరగాయ ముక్కలకి మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. మొత్తం కలిసేలా కలుపుకుంటే తినేటప్పుడు మనకి క్రిస్పీగా ఉంటాయి. వేడి వేడి crispy vegetable ఫ్రై తయారైపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.